హయ్ ఫ్రేండ్స్, నమస్తే, welcome to my channel. Friends, మనం దుబాయ్లోని ఒక ఏరియాలో ఉన్నాం అనమాట. మనకి దుబాయ్ అనగానే బాగా గుర్తొచ్చేది పెద్ద పెద్ద బిల్డింగ్లు, బుర్జ్ ఖలీఫా. ఏ వీడియో చూసినా కానీ మనకి పెద్ద పెద్ద బిల్డింగ్లు గుర్తొస్తాయి. ఈ బిల్డింగ్లు చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్లు పైనుంచి కరెంటు వైర్ల మీద మనుషులు విహారం చేస్తున్నారనమాట. అది కూడా ఒక గేమ్ అనమాట. ఇది ఎప్పుడంటే మనకి ఇక్కడ దుబాయ్లో వరదలు రాకముందు అనమాట. ఇది నేను ముందు ఆల్రెడీ అక్కడికి వెళ్ళామన్నమాట. అక్కడికి వెళ్ళి సిటీకి చూద్దామని వెళ్తే అప్పుడు ఇది చూశానమాట. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఆ పైనుంచి వైర్ల మీద ఒక మనిషి వస్తున్నాడు, మీకు కనబడుతుంది ఫ్రెండ్స్. ఇదిగో మార్క్ పెట్టాను నేను, అలా తిరుగుతున్నాడు అనమాట ఆ వైర్ల మీద. మనం ఎక్కువగా ఎక్కడ చూసామంటే మనం పారాషూట్ల మీద తిరుగుతాం, మనం అయితే ఆల్రెడీ చూసాం. నేనైతే మరి ఇదైతే ఫస్ట్ టైం అనమాట నేను చూడటం. ఇదిగో చూడండి, అదిగో ఇక్కడ నుంచి ఈ బిల్డింగ్ ఎంత ఎత్తు ఉందో అంత ఎత్తులో వైర్లు ఉన్నాయన్నమాట. ఇక్కడ మనకి కింద ఎత్తులో కాదు, బిల్డింగ్ మించి ఇంకా పై ఎత్తుగా అనమాట. లాస్ట్లో బిల్డింగ్ చూసారా, అది బాగా ఎత్తు అనమాట. అది ఆ బిల్డింగ్ మించి పైనుంచి అనమాట. ఇదిగో చూస్తున్నారా కింద నుంచి, అది అసలు కనబడట్లేదు అనమాట. కింద నుంచి బాగా జూమ్ చేసి దగ్గరికంటే జూమ్ చేస్తే అప్పుడు కనిపించింది అనమాట. నేను ఫస్ట్ నేను అనుకున్నాను అనమాట, ఏమనుకున్నానంటే ఏదైనా పక్షి ఏమైనా వస్తుందేమో లేదా అనుకున్నాను అనమాట. తర్వాత వేరే వాళ్ళు అన్నారనమాట, పక్షి కదా అది, మనిషి తిరుగుతున్నాడు అనమాట అని చెప్పి అన్నారనమాట. అదిగో చూడండి ఎంత ఎత్తు అనమాట. ఇది చాలా భయంతో కూడుకున్న పని అనమాట. కింద నుంచి చూస్తే నాకే కళ్ళు తిరుగుతున్నాయి అనమాట ఫ్రెండ్స్, అంత దారుణంగా ఉందన్నమాట, అంత ఎత్తులో ఉన్నాడు. ఇగో చూడండి, ఆయన కాళ్ళుని చేతులు దగ్గరికి ముడిచేసాడు అనమాట. ఇంక కింద నుంచి కేకలు వేసాము, వాళ్ళని కూడా పైనుంచి చాలా సంతోషంగా కేకలు వేస్తున్నారు అనమాట. ఇదే కాదు, ఇటువంటి దుబాయ్లో చాలా ఉన్నాయి ఫ్రెండ్స్, మనకి ఇంకా తెలియని బోల్డ్ అని ఉన్నాయి. ఏదో నాకు తెలిసిన మటుకు కొంచెం కొంచెం నేను వీడియోలు తీస్తున్నాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, నేను అక్కడే దగ్గరలో అనమాట. మామూలుగా బోట్లు మనం దుబాయ్లో చూస్తూ ఉంటాం కదా మయంగాని. అదే ఫ్రెండ్స్, మనం దుబాయ్ ఫోటో చూడగానే ఫస్ట్ మనకి మయంగా సముద్రం మయంగా ఉన్నట్టు స్లిప్పులు అవి ఉంటాయి కదా, దాన్ని ఏమంటారో నాకు తెలియదు అది అనమాట. ఇది ఒక సైడ్ అనమాట, ఇది ఒక సైడు సిటీ అనమాట. ఇది చూస్తున్నారు కదా ఇదంతా, ఇది కూడా చాలా అందంగా ఉందన్నమాట. మాత్రం ఈ బిల్డింగ్లు అనమాట, ఈ బిల్డింగ్లు కనబడుతున్నాయి కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఆల్రెడీ చూసింది ఈ బిల్డింగ్ల మీద నుంచి అనమాట. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎంతమంది ఆ వైర్ల మీద తిరిగారు, విహారం చేశారో నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోలు మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలనుకుంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఓకే ఫ్రెండ్స్, లాస్ట్ వరకు చూసినందుకు ధన్యవాదాలు. జై.